India versus South Africa third O D I match విశాఖపట్నంలో జరగనుంది. అండ్ రెండు టీమ్స్ ఆల్రెడీ అక్కడికి చేరుకున్నాయి. టెస్ట్ సిరీస్ని క్లీన్ స్వీప్ చేసి భారీ షాక్ ఇచ్చింది టీమిండియాకి సౌత్ ఆఫ్రికా. ఇప్పుడు ఓడిఐ సిరీస్ వన్ వన్తో ఈక్వల్గా ఉంది. ఈ మ్యాచ్ సిరీస్ డిసైడర్ మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్ని కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. విరాట్ కోహ్లీ సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నాడు. అదే ఊపు మీద ఉంటే మాత్రం సచిన్ టెండూల్కర్ హండ్రెడ్ సెంచరీస్ రికార్డ్ని బద్దలు కొట్టడం ఖాయంగానే కనిపిస్తుంది. ఈ మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ ఒకవేళ సెంచరీ కొడితే హ్యాట్రిక్ సెంచరీస్ చేసిన వాడిగా రికార్డ్స్కి ఎక్కుతాడు విరాట్ కోహ్లీ. అయినా ఇలాంటి రికార్డ్స్ విరాట్ కోహ్లీకి ఏం కొత్త కాదు, ఎన్నో రికార్డ్స్ తన పేరు మీద ఉన్నాయి. ఇటువైపు రోహిత్ శర్మని చూస్తే తాను మంచి ఫామ్లో ఉన్నాడు. ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐ సిరీస్లో ఒక హాఫ్ సెంచరీ సెంచరీ చేసి మంచి ఫామ్కి వచ్చాడు. ఫస్ట్ మ్యాచ్లో ఫిఫ్టీ కొట్టాడు, కానీ సెకండ్ మ్యాచ్లో కొట్టలేదు. థర్డ్ మ్యాచ్లో అతని నుంచి కూడా సెంచరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇండియన్ ఫ్యాన్స్. మరి రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో సెంచరీ కొడతాడో చూడాలి. రుతురాజ్ గైక్వాడ్ లాస్ట్ మ్యాచ్లో సెంచరీ చేసి తన ఫామ్ని నిరూపించుకున్నాడు. అండ్ నెంబర్ ఫోర్ స్లాట్లో తను ఒదిగిపోయాడు. అండ్ ఈ సిరీస్లో కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్ రెండు మ్యాచ్లో రెండు ఫిఫ్టీస్ కొట్టి మంచి ఫామ్లో ఉన్నాడు. మన టీమిండియా బ్యాటింగ్లో అంతా సరే చేస్తుంది, ప్రతిసారి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ని దాటిపోయేలాగే స్కోర్ చేస్తుంది. కానీ మనం వెనకపడేది ఒక బౌలింగ్లోనే. జస్ప్రీత్ బుమ్రాకి రెస్ట్ ఇచ్చినప్పుడు మొహమ్మద్ సిరాజ్ని కానీ మొహమ్మద్ షామీని టీంలో తీసుకోవాల్సింది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంతో పనికి వచ్చేది టీమిండియాకి. కానీ coach Gambhir and selector Ajit Agarkar వాళ్ళ వైపు చూడడం లేదు. ఇంగ్లాండ్లో వీరోచిత పోరాటం చేసిన మొహమ్మద్ సిరాజ్ని కేవలం టెస్ట్ ఫార్మాట్కే పరిమితం చేశారు. అటు టీ ట్వంటీ ఆడిపియడం లేదు, ఇటు ఓడిఐ ఆడిపియట్లేదు. అండ్ మొహమ్మద్ షామీ విషయానికి వస్తే తాను ఫిట్గానే ఉన్నానని డొమెస్టిక్స్ మ్యాచ్లో ఆడి అందులో పర్ఫామ్ చేసుకుని తన ఫిట్నెస్ నిరూపించుకున్నా కూడా అతన్ని పట్టించుకోవడం లేదు మన టీమిండియా మేనేజ్మెంట్. మరి వీళ్ళని మళ్ళీ టీంలోకి ఎప్పుడు తీసుకొని వస్తారన్నది ఆసక్తికరం. ఈ సిరీస్ చూస్తే మొత్తం బ్యాటింగ్కి అనుకూలంగా ఉంది. ఆల్మోస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రన్స్ కొట్టారు రెండు మ్యాచెస్లో కలిపి. కానీ ఇండియా మాత్రం త్రీ ఫిఫ్టీ ఎయిట్ లాంటి స్కోర్ని కూడా డిఫెండ్ చేయలేకపోయింది లాస్ట్ మ్యాచ్లో. దానికి కారణం మన బౌలింగ్. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ చాలా అద్భుతంగా చేసింది. వాళ్ళకి ఇచ్చే క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఎంతో ప్రిపేర్డ్ అయి సమిష్టిగా ఆడుతున్నారు. మార్క్రమే కాదు, Breetzke, de Zorzi, Temba Bavuma and Dewald Brevis and main important player అయిన ఆల్రౌండర్ మార్కో యెన్సన్, వీళ్ళందరూ సమిష్టిగా ఆడి వాళ్ళ టీంని గెలిపించారు లాస్ట్ మ్యాచ్లో. అండ్ మన బౌలింగ్ విషయానికి వస్తే వీక్ లింక్ ఉంది ప్రసిద్ధ్ కృష్ణ దగ్గర. చాలా ఘోరంగా పరుగులు ఇచ్చేశాడు లాస్ట్ మ్యాచ్లో. మరి ఈ మ్యాచ్లో అతన్ని ఆడిపిస్తారా లేక డ్రాప్ చేస్తారా అన్నది ఆసక్తికరం. అర్ష్దీప్ సింగ్ అండ్ హర్షిత్ రాణా మాత్రం అవసరం ఉన్నప్పుడల్లా వికెట్స్ తీసి టీమిండియాని ముందుంచుతున్నారు. మరి ప్రసిద్ధ్ కృష్ణాని టీంలో ఉంచుతారా లేదా అన్నది చూడాలి ఈ మ్యాచ్లో. అండ్ ఒకవేళ ఈ సిరీస్ గెలవాలి అంటే ఇండియా తప్పక గెలవాల్సిన మ్యాచ్ ఇది. అండ్ అలా కాదని పొరపాటున సౌత్ ఆఫ్రికా గెలిస్తే మాత్రం అటు టెస్ట్ సిరీస్ని టూ జీరోతో క్లీన్ స్వీప్ చేసింది, ఇటు ఓడిఐ సిరీస్ కూడా విన్ అయితే మాత్రం సౌత్ ఆఫ్రికా టీం చరిత్ర సృష్టించిన జట్టుగా మారిపోతుంది.
ఇండియాకి వచ్చి ఇండియాలో టెస్ట్ మ్యాచెస్ ఆడాలంటే ఎంతో భయపడేవి జట్లు. కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడెప్పుడు వాళ్ళ సిరీస్ ఉందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ సౌత్ ఆఫ్రికా వాళ్ళు థర్డ్ ఓడిఐ గెలిచి ఓడిఐ సిరీస్ కూడా విన్ అయితే మాత్రం వాళ్ళ టీం చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే టెస్ట్ సిరీస్ గెలిచే ముందే చెప్పాడు వాళ్ళ కోచ్, టీమిండియాని నేలముఖం చేసేలా చేస్తామని అన్నాడు అతను. టెస్ట్ సిరీస్లో అయితే తాను అన్నంత పనే చేశాడు. మరి ఓడిఐ సిరీస్లో ఏం చేస్తారో చూడాలి. మరి తను అన్నదానికి మన టీమిండియా ప్లేయర్స్ రివెంజ్ తీసుకొని ఈ ఓడిఐ సిరీస్ గెలిపిస్తారా అన్నది చూడాలి. ఈ సిరీస్ కనుక మనం ఓడిపోతే మాత్రం కోచ్ గౌతమ్ గంభీర్ మీద ప్రెషర్ డబల్ అవుతుంది. ఇప్పటికే ఎన్నో విమర్శలు ఉన్నాయి తన మీద. అటు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ తన వల్లే తీసుకున్నారని చాలా పెద్ద న్యూస్ అది. అండ్ రోహిత్ శర్మ క్యాప్టెన్సీ కూడా తన వల్లే తీసేశారని అది ఒక న్యూస్ అది. మరి ఈ సిరీస్ కూడా ఓడిపోతే మాత్రం తన పదవికి రాజీనామా చేయాల్సి వస్తుంది గౌతమ్ గంభీర్. చూద్దాం ఏమవుతుందో ఈ మ్యాచ్లో. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసేది మాత్రం ఒక థ్రిల్లింగ్ మ్యాచ్ అవ్వాలని, అందులో ఇండియా గెలవాలని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. See you in the next video. Bye.